Welcome to supertv news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. వట్టెం రిజర్వాయర్లో నీటి తోడివేత పూర్తయిందని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి తెలిపారు. గురువారం ఆయన వట్టెం పంపు హౌస్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఈఈ పార్థసారథి ఇతర అధికారులతో మాట్లాడారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పంపు హౌస్ రన్నింగ్కు కావాల్సిన విద్యుత్ కోసం సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో 62 కోట్లు మంజూరయ్యాయన్నారు. వీలైనంత త్వరగా వట్టెం రిజర్వాయర్ రైతులు ప్రజలకు అందుబాటులోకి వస్తుందని, ఎవరు కూడా తప్పుదోవ పట్టించే మాటలు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం ప్రతి సెంటు కుంటకు సాగునీరు అందించేలా సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో చర్యలు తీసుకుంటానన్నారు.
ఇంకా మునిగిపోయింది వాటరా?
చాలా మంది కూడా వేరే కార్స్ వస్తున్నాయి, వేరే వెహికల్స్ వస్తున్నాయి.
అవు చెప్పినండి, అదే చెప్పిన వాళ్ళు ఏమంటారు, స్పీడ్ గా పోతే వాళ్ళ టైర్ ఊసిపోతుంది అని భయపడతారట.
ఇంకా మునిగిపోయింది.